సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ की జై. శ్రీ సచిదానంద సద్గురు ఆనందమాయ మాతా की జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత వెంకటేశ్వర వారి యొక్క సన్నిధుల్లో ప్రతి మంగళవారం మనం ఆనందమయ మాత గారిని తూర్పు బెంగాల్, అంటే ఇప్పుడు మనం బంగ్లాదేశ్, అంతకుముందు తూర్పు బెంగాల్ అనేవాళ్ళు, ఇప్పుడు బంగ్లాదేశ్, ఆ ప్రాంతంలో అవతరించినారు. సామాన్య గృహిణే, సామాన్య గృహిణిగానే ఉంటూ సాధన చేసుకుంటూ గొప్ప మహాత్మురాలుగా రూపుదిద్దుకున్నారు. అంటే మానవుడు కృషి చేసుకుంటే మహనీయుడు కావడానికి అవకాశం ఉంది అని చెప్పడమే. ఇప్పుడు వెంకయ్య స్వామి అంతే, మామూలుగానే మనలాగే జన్మించారు. కానీ అది పూర్వజన్మ సుకృతందమ్మా, లేకపోతే గత జన్మ సాధన అనుకుంటామా, ఏదైనా కావచ్చు. గతమైనా మానవుడిగా సాధన చేసుకుంటేనే కదా ఈ స్థితికి పొందుంటారు. అంటే వీటన్నిటి యొక్క ఉద్దేశం ఏంటంటే మానవుడు మంచిగా ఆలోచించుకుంటూ, మంచి ఆలోచన పెంపొందించుకుంటూ, మంచిని పంచుకుంటూ ఉండడమే మానవ జన్మకి సార్థకత. మన జీవితం ఇతరులకి ఆదర్శవంతంగా ఉండాలి. అంటే వారిని చూసి జీవిస్తే ఇలా జీవించాలి అని ప్రేరణ కలిగించాలి. అలా ప్రేరణ కలిగించడానికే మహాత్ముల యొక్క అవతరణ. ఇప్పుడు రామకృష్ణ పరమహంస కానీ, వివేకానంద కానీ, రమణ మహర్షి కానీ వీళ్ళంతా మనలాగే జన్మించిన వాళ్ళే. అలాగే అబ్దుల్ కలాం కానీ, నెల్సన్ మండేలా కానీ, గాంధీ మహాత్ముడు, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఛత్రపతి శివాజీ, వీరంతా జీవితాలు పరిశీలిస్తే మనకి ఏమర్థమవుతుంది? జీవిస్తే అలా జీవించాలి అంటే చిరస్మరణీయులుగా ఉండగలగాలి. అప్పుడే మానవ జన్మకి సార్థకత. లేకపోతే తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇదే జీవితం అవుతుంది. అది ప్రతి జీవి చేస్తున్నాయి. పురుగు చేస్తుంది, పక్షి చేస్తుంది, జంతువులు చేస్తున్నాయి, క్రిమి కీటకాలు చేస్తుంటాయి. మరి సార్థకత ఏమిటి?
మనం కూడా 99% చేస్తాం. మానవుడు కూడా
అందరూ ప్రతి ఒక్కరూ అదే ఆలోచించారు. అందులోంచి బయటపడడానికి మహాత్ముల యొక్క అవతరణ. అయ్యో మనకు వీలు కాదు అని మనం కుంటి సాకులు చెప్తాం. కుంటి సాకులు చెప్పకుండా ఉండడానికి వారి యొక్క జీవితమే ఆదర్శం. వెంకటేశ్వర ఒకే మాట చెప్పాడు, దేవుడు ఎట్లా కనబడతాడే అన్నాడు. మామూలుగా మనలాంటి ఏమంటే దేవుడు ఎట్లా కనబడతాడంటే పూజ చేయాలనో, యజ్ఞాలు చేయాలనో, యాగాలు చేయాలనో, ధ్యానం చేయాలని, యోగం చేయాలి, దానం చేయాలి, ధర్మాలు చేయాలి, ఇవి చెప్తాం. అదంటేనే మనకి దేవుడు కనబడతాడని ఉద్దేశం అని ఒకే ఒక వాక్యం చెప్పాడు. అందరినీ సమానంగా చూసుకుంటే దేవుడు కనబడతాడు అన్నాడు.
మరి ఆ ఒక్క వాక్యంలో ఎంతటి భావం ఇమడబడి ఉంది.
అన్ని
వేదాంతమంతా ఆ ఒక్క వాక్యంలో ఉంది. అందరినీ సమానంగా చూసుకుంటే దేవుడు కనపడతాడు. దేవుడు అంటే రూపం కాదు, దివ్వు అంటే జ్ఞానం. జ్ఞానం కలుగుతుంది అని అర్థం. అందరి సమానం చూస్తే జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగినప్పుడు అజ్ఞానం ఉండదు. అందరి సమానం చూసినప్పుడు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ,
అన్ని జీవులు.
మనమందరం ఒకటే. మనం జీవితాన్ని పగ పెడతాం, మనుషుల దగ్గర మాట్లాడుకుంటాం. మనమందరం ఒకటే అనే భావన కలిగినప్పుడు పరస్పరం ఎలా ఉంటాం? ఒక తల్లి బిడ్డలాగా, ఒక తండ్రి బిడ్డలాగా ఉంటాం. ఒకరినొకరు దోచుకున్న ఆలోచన మనకు రాదు, ఒకరు నిందించాలన్న ఆలోచన మనకు రాదు. అది అందరూ సమానం చేసుకుంటే దేవుడు కనబడతాడు. దేవుడు కనబడతాడంటే రాముడు కనబడతాడు, కృష్ణుడు కనబడతాడు అని అనుకుంటున్నాం. రాముడు కృష్ణుడు ఆ భౌతిక రూపం కాదు కావాల్సింది, ఇక్కడ ఆంతరికంగా ఉన్న జ్ఞానాన్ని కావాలి. మరి ఆ ఒక్క వాక్యం చెప్పాడు అందరూ సమానం చూసుకుంటే అనేసి. మనం ఎంతమంది గ్రహించుకుంటున్నాం అంటే అన్నీ వింటున్నాం, తెలుసుకుంటున్నాం, కానీ ఆచరణకు వచ్చినప్పటికి మాత్రం అహం అడ్డం వస్తుంది. ఆ అహాన్ని తొలగించడానికి మహాత్ముల యొక్క అవతారం అది. అందుకే ఈమె ఆ పశ్చిమ తూర్పు బెంగాల్లో అవతరించినప్పటికీ కూడా ఈమె ఎలా ఉండదంటే ఆమెకి ఏ క్షణంలో ఏం భావం కలుగుతుందో ఎవరు ఊహించలేరు. మహాత్ముల యొక్క భావం ఎలా ఉంటుందండి, ఇప్పుడు ఈ క్షణం ఇలా ఉంటారు, మనిషి ఎలా ఉంటే మనకి తెలియదు. ఇప్పుడు వెంకటేశ్వర చరిత్ర చేస్తే మనకి అర్థమవుతుంది. కాసేపు ఒక విధంగా మాట్లాడుతున్నాడు, ఒకసారి మణుకులు అంటాడు, మాణిక్యాలు అంటాడు, రాళ్ళు అంటాడు, రప్పలు అంటాడు. మరి ఆయన ఏం మాట్లాడితే మనకే అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంటుందంటే మనలాగా ఆలోచన కలిగిన స్థితి ఉండదు, ఆలోచన లేని స్థితి ఉంటుంది. ఆలోచన లేని స్థితి అంటే అంతటా ఉన్న ఆలోచనని ఒకే ఆలోచనత్వంతో వాళ్ళు గుర్తిస్తూ ఉంటారు వాళ్ళు. అందువల్ల ఎప్పుడు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళకి శరీర స్ఫురణ ఉండదు, నేను చేస్తున్నాను భావన ఉండదు, నా చేత చేయబడుతున్న భావనే వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఎవరు ఊహించలేరు. అంటే వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ పని నెరవేరాలి, ఈ పని నెరవేరకూడదు అంటే ఒక లక్ష్యం ఉండదు. వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు అంతే. ధర్మం చేసుకుంటూ పోతుంటారు, సత్యం పట్టుకుని పోతుంటారు అంతే. ఎప్పుడు ఏ సమయంలో ఏం జరగాలో జరుగుతూ ఉంటుంది అంతే. జరిగినా జరగకపోయినా ఇష్టము అయిష్టం ఉండదు. ఈ పని జరగాలి అని మాట్లాడరు, ఈ పని జరగకూడదు అని అనుకోరు. వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. ఇప్పుడు ఆమె చెంత చేరే వాళ్ళు ఎలా ఉంటారంటే ఆమెకి ఎంత ఏర్పాటు చేయాలి అంటే ఆమెకి ఏదో ఒక ఊరు కొలవడికి వచ్చారనుకోండి, మనం ఎక్కడ ఇక్కడ కూర్చోబెట్టాలనుకుంటామా, స్పెషల్గా కూర్చోబెట్టాలనుకుంటాము, ఆమె సపరేట్ సౌకర్యాలు ఏర్పరచాలనుకుంటుంటాం. వాళ్ళకి స్పెషల్ సౌకర్యాలతో అవసరం ఉండదు. వాళ్ళకి ఉన్నవాళ్ళు మహాత్ములు కాదు. నాకు ఈ సౌకర్యమే కావాలనుకున్న వాళ్ళు మహాత్ములు కాదు. కానీ మనం ఏం మన భక్తి పెరిగిపోతుంది అనమాట. అంటే మన వస్తు రూపేణా బాహ్య రూపేణా మనం భక్తులు అనిపించుకోవాలని మనకు ఆలోచన.
వాళ్ళకి అది అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది అంతఃశుద్ధి. ఏ భావంతో చేస్తున్నాడు, ఏ భావంతో ఇస్తున్నాడు అది చూసుకుంటారు వాళ్ళు. అట్లా మనం ఇబ్బంది పెడుతుంటాం. ఇది అనుకోని మన విగ్రహం అనుకుంటున్నాము. విగ్రహం అనుకోండి, మన మెడలో ఒక మాల వేసుకుంటే భరిస్తాం. రెండు మాలలు అయితే, నాలుగు మాలలు అయితే, అయ్యా నేను తెచ్చిన మాల అయ్యా, ఏ మాల దండిగా ఉన్నాయి స్వామి, నేను మాల తెచ్చా వెయ్యి, ఇంకో నాకు మీద మాల వెయ్యి, భరిస్తామా భరిస్తామా అని ఆలోచన అనుకుంటుందండి.
విగ్రహ
ఇది విమర్శ కాదండి. అది ఆయన శరీరం కూర్చుని ఉన్నాడు అనుకుంటే కాళ్ళ కాడ పెట్టినా ఆయనకు అంతుంది. మన చేతిలో నుంచి లోపల ఉన్న వ్యక్తి చేతిలోకి పోతే అది మంది కాదు, మంది అయినట్టుగా మనం వ్యవహరిస్తుంటాం. మరి ఆయనకి ఇచ్చేసిన తర్వాత మంది ఎలా అవుతుంది, ఆయన ఇష్టం, ఎలా చేసుకోవచ్చు అనే ఆలోచన మనం అంటే మిగతా మనం కలిగించుకుని ప్రయత్నిస్తాం. చాలా మనం పొరపాటు చేసేదంటే కొబ్బరికాయ ఇచ్చారనుకోండి, స్వామి కొబ్బరికాయ అని కాళ్ళ కాడ పెట్టంట నా కొబ్బరికాయ. ఒకవేళ కొబ్బరికాయ ఇచ్చాడు మారిపోయింది అనుకో, స్వామి ఆ చెప్ప నాది అంటాను నేను. మరి ప్రతి ప్రసాదం కాదా అంటే ఇట్లాంటివి మనం మార్చుకోగలం కదండి. పెద్ద పెద్ద ఇట్లాంటివి మనం మార్చుకోగలం. అది ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ భక్తి అతి భక్తి అన్నమాట మనకి.
నాది.
అందులో అర్థం ఉండదు. భక్తి ఉండకూడదు, అర్థం ఉండాలి. ఇప్పుడు ప్రసాదుడికి భక్తి ఉంది, దానికి అర్థం ఉంది. మనకు అర్థం లేని భక్తి, అర్థం లేని భక్తి ఏమవుతుంది? అజ్ఞానంలో ఉంటుంది. ఆమె చెత్త చేసే సేవకులు ఆమె తగు రీతిని ఏర్పాటు చేయాలని పట్టుబట్టేవారు. ఆమె మాత్రం అంగీకరించేవారు కాదు. వారి శక్తి వంచన లేకుండా ఏదో ఉత్సాహం కుతూహలంతో ఆమె చేస్తున్నప్పటికీ ఇంకా ఆమె ఒక మాట అంగీకరించేవారు కాదు, వద్దని చెప్పేవారు. ఎంత వద్దని చెప్పినా మనం వినం, అది సహజం అది. ఎందుకంటే క్షుణ్ణంగా సరైన అవగాహన లేకపోవడం వల్లే వాళ్ళు వద్దు ముర్రో అని కొట్టుకుంటున్నప్పటికి కూడా మనం ఏంటాం, ఓయమ్మా వాళ్ళు తీసుకున్నారు మన ఎందుకు తీసుకోకూడదు అనే భావం మనకి వచ్చేస్తుంది. అది ఎంతటి పొరపాటు అనే విషయం మనకి గుర్తించాలి. వాళ్ళు ఇబ్బంది పెట్టి మనం ఏం పొందగలుగుతాం? వాళ్ళు ఇష్టపడి తీసుకుంటే దాంట్లో ఫలితం ఉంటుంది. వారికి ఇష్టం లేకుండా ఇస్తే ఏం ఫలితం ఉంటుంది? మన ఇంటికి పోతామండి, మనం ఏదో కొంత ఆహారం ఇస్తారు, తీపి తింటాము. అతిగా తింటే మనం తినగలుగుతామా? లడ్డు అంటే నాకు ఇష్టం అని చెప్తాను నేను, మీ ఇంటికి వస్తా, బాగా లడ్డు అంటే ఇష్టం అని చెప్పేసి 10 లడ్లు పెడతాను. ఎన్ని లడ్లు తింటాను నేను? మీరు పెట్టారని చెప్పేసి ఇది చేస్తాను నాకు. మరి బాగా ఆయన లడ్డు అంటే ఇష్టం కదండి, మరి ఇది చేస్తాడు. ఆయన తీసుకుని తిన్నారు, నాకు దాని సంగతే ఉంటుంది.
ఆమె నా సంగతి పక్షపాతం అంటారు మీరు. మళ్ళీ నేనేం తినగలుగుతాడు అంటే వాడి యొక్క ఆరోగ్య పరిస్థితి పట్టించుకోము మనం. అదే మనకు వచ్చిన తంటనే అది. ఈమె ఎంత చెప్పినప్పటికి కూడా వాళ్ళు వినేవాళ్ళు కాదు. అప్పుడు అంటుంది, వారి శక్తివంతం లేకుండా మీరు ఇంత చేస్తున్నారు, కానీ వారి తల్లి వాటిని ఇష్టపడినంతటి పల్లెటూరు బయట పాపం వాళ్ళకేం తెలుసు అంటుంది. మీ సామాన్లు చేస్తున్నారు. అది ఆ అమ్మ ఈవిడికి ఇష్టం లే, ఇష్టం ఈ పల్లెటూరు బయట ఇది అయినప్పటికీ వాళ్ళకేం తెలుసు అని వాళ్ళ మీద సానుభూతి కనపరుస్తూ ఉందన్నమాట. నాకు ఇష్టం లేదని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పేటప్పటికి కూడా వాళ్ళే వినకపోయా. అంటే భగవంతుడిని మన ఇబ్బంది పడే రీతిలో మన ప్రవర్తన ఉండకూడదు. ఇది మనం బాగా గమనించాలండి. అది మనం విగ్రహము పటం అనుకుంటే మామూలే, అది విగ్రహం కాదు పటం కాదు అనే స్వరూపం అనుకున్నప్పుడు ఇటువంటి పొరపాటు మనం చెయ్యం. ఒకసారి మొట్టమొదటికి నవరాత్రులప్పుడు మామూలుగా అమ్మని పూజిస్తారు కదా, కాళికాదేవిని పూజిస్తారు ఆ ప్రాంతంలో కూడా. ఆ కాళికాదేవిని వీడు ఆరాధించేవారు. కరెక్ట్గా ఆ కాళికాదేవి విగ్రహం పెట్టి మనం నిమగ్నం చేస్తారు కలకత్తా ప్రాంతంలో కూడా. మన వినాయకుడు ఎట్లా ప్రతిష్ఠించి మట్టితో చేసి మళ్ళీ నవరాత్రులు అయిన తర్వాత ఎలా నిమగ్నం చేస్తామో, ఈ నవరాత్రులప్పుడు కూడా ఆ బెంగాల్ ప్రాంతంలో కూడా కాళికాదేవిని ప్రతిష్ఠించి తొమ్మిది అయిన తర్వాత నిమగ్నం చేస్తారు. ఆ కాళికాదేవి ఆ రూపం తెచ్చి అక్కడ పెట్టగానే ఆడ పూజ చేస్తుంటే ఈ భావ సమాధిలో అవంటూ నా స్థానం నేనే కూర్చుంటాను అన్నారు. అక్కడ పూజ చేస్తున్నారు, ఈమె ఇక్కడ ఉన్నారు, నా స్థానంలో నేనే కూర్చుంటాను అని చెప్పి అక్కడ పక్కన కూర్చున్నారు. నా స్థానం నేను కూర్చుంటాను అంటే మనం ఏమనిపిస్తుంది, ఓహో ఆమె కాళికాదేవి కాబోలు, అందులో కూర్చుంటుందేమో అని మనం అనుకుంటున్నాం. నా స్థానంలో నేనే కూర్చుంటా అంటే ఏమిటి? అది వేరు ఇది వేరు కాదు. నా స్థానం ఈ విశ్వమంతా కలిసి నా స్థానం. ఒక పరిధిలో నేను ఉండను, పరిధిలో ఉంటే వాళ్ళు మానవుడు అంతే కదా. ఇక్కడే ఉంటే వాళ్ళు మానవులు, అంతటా ఉంటే వాళ్ళు మహాత్ములు. కాబట్టి వాళ్ళ స్థానం ఎక్కడ? అంతా ఉన్న స్థానం అదే. కాబట్టి నా స్థానం నేను కూర్చుంటున్నా అని ఆ పక్కన కూర్చునేటప్పటికీ ఇప్పుడు పూజ చేసుకోమన్నారు. అంటే ఏంటి? ఇక్కడ పలికే దేవుడు పక్కన పెట్టేసి పలకని దేవుడిని పూజిస్తున్నారు మీరు. మనిషి అదే కదా. గుడికి వస్తూ ఉంటాం, అక్కడ అమ్మ అయ్యా అంటూ ఉంటారు, పలహారాలు తెచ్చి ఇక్కడ పెడతాం. ఈ రూపంలో వాళ్ళు ఉన్నారని గ్రహించలేకపోతున్నాం.
అన్ని రూపాలు అన్ని స్థానాలు ఆమె స్థానం మనం గుర్తించలేకపోతున్నాం. అందుకని ఈ బాహ్య స్థానమే ఆశ్రయ స్థానము అని ఆమె చెప్పడం ఉద్దేశం కాబోలు. అదేంటి పలుకుతున్నది, ఈ రూపాలే అన్ని రూపాలు ఉన్నాయి అని గుర్తించి పూజించమని ఆ ఉద్దేశం కాబోలు. అర్థమైంది కానీ భావించుకుంటున్నా. ఆ ఉద్దేశం నా స్థానం నేను కూర్చుంటాను అంటే ఆమె స్థానం ఏంది, అంతటా ఉన్న స్థానం ఆమెది. అలా ఆయన పూజ చేసిన తర్వాత పూజ చేయమని చెప్పారు. కొంత అయిన తర్వాత అప్పుడు మామూలుగా జంతుబలి చేస్తారు కదా జాతరలకు ఉత్సవాలకు కూడా, రెడీగా మేక తెచ్చి పెట్టుకున్నారు. నవరాత్రులు అక్కడంతా జంతుబలి చేసేవాళ్ళు, మనం కూడా జాతరలు చేస్తుంటారన్నమాట. ఇక్కడ అక్కడ మేక తెచ్చి పెట్టారు. ఆమె అంటుంది కొసేవానికి ఆమె ప్రత్యేకంగా బలి ఇవ్వాలంటున్నారు. ఆమె ఇది దాని మీద చేయి పెట్టింది, చేయి పెట్టి వదిలేమన్నారు. ఎవరికి ఇస్తారు మీరు బలి? అమ్మకి ఇస్తున్నారు. అమ్మ చేయబట్టి తీసుకునేసింది కదా, వదిలేడు దాన్ని. దాన్ని ప్రాణం తీయడం అంటే జంతు బలిని కూడా నిరసిస్తారు. ఎవరు కూడా ఏ మహాత్ములు కూడా జంతు బలిని నిరసిస్తారు. జంతు బలి ప్రోత్సాహం ఎందుకని? అన్ని ప్రాణులు అమ్మ బిడ్డలే. అంటే అమ్మ బిడ్డలైనప్పుడు బిడ్డ యొక్క ప్రాణం తల్లి కోరుతుందా అని ఆలోచన. అంటే నాకు మాంసాహారం ఇష్టపడి నా పరిస్థితి, నీ మాంసాహారం అయితే అమ్మ దగ్గర తిను, అమ్మ పేరు చెప్పి ఇది నరికేది. ఆ సన్నివేశం మనం చూడాలి సార్. ఆ నరికినప్పుడు తల తబడేడగా పడినప్పుడు అది గిలగిలగిల కొట్టుకుంటూ ఉంటుంది. మనకి ప్రాణం ఇలా వస్తే మన పరిస్థితి ఎలా ఉంటుందని ఆలోచించగలిగితే, ఒక దగ్గర చూసిన అది గిలగలా కొట్టుకునేది వీడియో తీస్తున్నారు. మన దాన్ని మధ్యాహ్నం వండుకొని తింటాం. లోపల కూడా గిలగలగా కొట్టుకునేది కాదు మనకించదా అంటే ఇక్కడ బాగా గమనించాలండి. ఏ తల్లి బిడ్డ ప్రాణం కోరదు, అన్ని ప్రాణాలు ఆమె రూపమే. అందుకని అమ్మ ఏం చేసింది, చేయి పెట్టి వదిలేయమన్నది. అసలు ఉద్దేశం బలి ఇవ్వడం ఉద్దేశం ఏంటి? అసలు ఎందుకు మేకను బలి ఇవ్వమంటున్నారు? ఎందుకు మేకను బలి ఇయ్యాలి? మేక వచ్చే మూర్ఖత్వానికి గుర్తు. ఇప్పుడు రెండు పొట్టేళ్ళని రెండు తలలు మోటించి వదిలేస్తే ఏం చేసుకుంటాయి? ఎందుకు కొట్టుకోవడమా? రే మన ఇద్దరం ఒకటే కదరా, నువ్వు నేను ఒకటే, వాడేవాడు తల మోటితే మనం ఎందుకు కొట్టుకోవడము? అంటే మూర్ఖత్వం అంటారు, వివేకం అంటారా?
ఆ మూర్ఖత్వాన్ని బలి ఇవ్వమని అమ్మ చెప్పాలి. మూర్ఖత్వాన్ని బలి ఇవ్వండి, జంతువులు బలి కాదు కావాల్సింది. అలాగే దున్నపోతులు బలి ఇవ్వడం అనేంటి ఆ భావాన్ని బలి ఇవ్వడం ఉద్దేశం అండి. అంతేగాని ఏ తల్లి ఏ దేవత కూడా ఒకరి ప్రాణాన్ని కోరదు. అలా దాన్ని చేపెట్టి వదిలేవండి. అంటే అక్కడ భక్తులకు జంతు బలి విషయమై అక్కడ భక్తుల దృష్టిని ఆమె సంస్కరించాలా లేదా అంటే ఏమిటి, మనలో ఉన్న ఆ మలి దోషాన్ని ఆమె విడగొట్టింది, తీసి పారేసింది. దీన్ని తెలుసుకున్నప్పుడు మనం అటువంటి ప్రోత్సహించకూడదు. ఒకవేళ అమ్మ కోపం వస్తుంది కదా, మూఢనమ్మకం ఒకటి ఉంది కదా మనకి, మరి అమ్మ కోపం వస్తుంది కదా అని కోపం చేసుకుని దేవుడు ఎట్లా అవుతాడు? అంతే కదా. ఆ కోపం చేసుకుంటే మనం శపిస్తే ఏమి, దేవుడు ఎట్లా అవుతారు వాళ్ళు? భగవంతుడు ప్రేమగా చూసేవాడు భగవంతుడు అంటారండి. అలా కాకుండా ఆమెకి వాళ్ళకి ఇష్టం లేని చేస్తే ఇష్టాయిష్టాలు ఉన్నప్పుడు వాళ్ళు దేవుడు ఎలా అవుతారు? మనిషి అవుతారు. మీరు బాగా ఆలోచించుకోండి కూడా, పొరపాటు అంటే చెప్పండి, అంతే కదా. నాకు ఇష్టమైన ఎందుకు కోపం చేసుకుంటారు? ఒకవేళ దృఢంగా అలా చేసి చూడండి, కోపం చేసుకుని చూద్దాం, భయం ఏమవుతుందేమో. ఇప్పుడు అది అవదానే ముక్కులోని చీముడు కారిందా, నేను చెప్పలే, నేను చెప్పలే. ముక్కులో చీముడు కావడం సహజం, అది వాతావరణం ఏర్పడితే. తలనొప్పి వచ్చినప్పుడు తగ్గలేదనుకోండి, అయితే నేను చెప్పలే, పో గబాలు పో, ఒకటి కాదు రెండు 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 అంటుంది. ఏ నిజంగా దృఢంగా భగవంతుని విశ్వాసం ఉంటే అది చేయకుండా చూడండి ఏం చేస్తుంటాం. అలా చేసిన వాళ్ళు ఉన్నారండి, ఉన్నారు చేసిన వాళ్ళు. ఎందుకు నరకాల? ఇది విన్నాడు కూడా, ఎందుకు నరకాల? ప్రతి సంవత్సరము వాళ్ళ సొంత ఊరు పోయి నరికేవాళ్ళు. ఇది విన్న తర్వాత ఎందుకు నరకాల అని నరకడం మానాడు. మాంతానే వాళ్ళ అమ్మ గమ్మున ఉంటుంది, అయ్యా వాళ్ళ మనం గమ్మునుండు ఏమో చూద్దాం. పోవడం, బెల్ల పొంగలు పెట్టుకుని రావడం, వచ్చింది జరుగుతూనే ఉంది. దాదాపు 60 సంవత్సరాలు గడిచింది, వాడికి ఏమి కాలే. అతను మెల్లమెల్లగా అందరూ మార్చుకుంటూ వచ్చారు బంధువులంతా కూడా. ఎందుకు నా నరికేది, అది నరికి ఇంట్లో తింటాము, అది అమ్ముతారు అట్ట అమ్ముతారు కదా తింటాము అనేసి. ఏం కాదు. అందుకే దేవుని పేరు చెప్పి ఇటువంటి మూఢనమ్మకాల మూఢాచారాలని మనం ఖండించాలండి. ఏ దేవత కూడా ఏ ప్రాణి ప్రాణాన్ని కోరదు.
అందుకే బాబా చేతులు కానీ మీకు ఏ మహత్వ చరిత్ర చూడండి, వీటిని ఎవరు ప్రోత్సహించరండి. అది చదివి చూడాలి, మనకి కోస్తే మనకి ఎలా ఉంటుందండి, మనలాంటి జీవి కదా అది కూడా. అలా అమ్మ ఇక్కడ జంతు బలులను కూడా నిరసించారు. అలా అక్కడ జంతు బలులను ప్రోత్సహించడం అనేది మూర్ఖత్వము. ఇది ఆనందమైన జరిగింది.